సమంత చేతిలో జపమాల అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. చివరికి ప్రెస్ మీట్లో కూడా సైతం పక్కన పెట్టుకుంటూ సమంత దాన్ని చేతిని చుట్టుకోవడం పలు సందేశాలకు కారణమవుతుంది. అదృష్టానికి బ్రాండ్ అంబాసిడర్ అంటే సమంతనే. శతాబ్దాలుగా ఆమె తిరుగులేని హీరోయిన్. లుక్కి టాలెంట్ తోడు అవడంతో సక్సెస్ఫుల్ కెరియర్ సొంతమైంది. ఇన్నేళ్లలో ఆమెకు తిరోగమనం లేదు. అటు వ్యక్తిగత జీవితం కూడా చక్కగా కుదిరింది. నాగచైతన్యతో ప్రేమించి పెళ్లి చేసుకున్న అక్కినేని వారి ఇంటి కోడలు అయ్యింది. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో సమంత పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అయింది. నాగచైతన్యతో సమంతకు మనస్పర్ధలు తలెత్తాయి. చైతూ, సమంత విడిపోయారు. విడాకుల డిస్టర్బెన్స్ నుండి బయటకు వచ్చేందుకు సమంతకు నెలలు పట్టింది. వెంటనే ఆమె మరో సమస్యకు చిక్కుకుంది. అరుదైన మయోసిటిస్ అనే వ్యాధి బారిన పడింది. వృద్ధులకు, చిన్నపిల్లలకు వచ్చే వ్యాధి సమంతకు రావడం ఆశ్చర్యపరిచింది. కొన్ని నెలలుగా సమంత ఇంట్లోనే చికిత్స తీసుకుంటుంది. కాగా సమంత ట్రీట్మెంట్తో పాటు మానసిక ప్రశాంతత కోసం ఆధ్యాత్మిక గురువులు, స్వామీజీలు చెప్పిన విషయాలు పాటిస్తున్నారని తెలుస్తుంది. సమంత ఎక్కడికి వెళ్లినా ఆమె చేతిలో జపమాల ఉంటుంది. సందర్భంగా ఏమైనా సమంత దాన్ని వదలడం లేదు. నేడు శకుంతల ట్రైలర్ విడుదల ఈవెంట్లో పాల్గొన్న సమంత జపమాల చేతిలో పట్టుకుని మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ఇటీవల సమంత ముంబై వెళ్లారు. ముంబై ఎయిర్పోర్ట్లో ఆమె కెమెరాకు చిక్కిన చేతిలో చేతిలో జపమాల ఉంది. ప్రయాణాల్లో కూడా సమంత జపమాలను తోడుగా తీసుకెళ్తున్నారని తెలిసింది. మరో విషయం ఏమిటంటే ఆమె తెల్లని దుస్తులు కూడా ధరిస్తున్నారు. ఈ క్రమంలో ఆరోగ్యం కోసం, కెరియర్ కోసం, మానసిక ప్రశాంతత కోసం కొన్ని పద్ధతులు ఫాలో అవుతున్నారని అనిపిస్తుంది సమంత.